దాదాపు సంవత్సరం రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష హోదా గురించి, ఇప్పటికి ఇది రెండో అసెంబ్లీ సెషన్, ప్రతిపక్ష హోదా గురించి there was a continuous debate. మనం యూట్యూబ్లో వీడియోస్ మాట్లాడినప్పుడు కూడా మనకు కొంతమంది కామెంట్స్ పెట్టడం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదాగా అసెంబ్లీకి వెళ్ళాలి, సమస్యల గురించి మాట్లాడాలి అండ్ ఆ సమస్యల గురించి ఒక నేషనల్ లెవెల్ ప్లాట్ఫామ్లో మాట్లాడాలి అనేది ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఒపీనియన్ అయితే, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళకూడదు అనేది ఒక section of people opinion. So నేను <clears throat> ఈరోజు మనం మాట్లాడేటప్పుడు వెరీ క్లియర్గా, అన్బయాస్డ్గా, where we just speak about the welfare of the people of Andhra Pradesh. సహజంగా మనం ఒక ప్రభుత్వాన్ని ఎందుకు ఎన్నుకుంటాము? ఆ ప్రభుత్వము ఒక గ్రూప్ ఆఫ్ పాలసీస్ని మన మంచి కోసం తయారు చేయిస్తారు. ఆ పాలసీస్ వల్ల మన జీవితాలు నిన్నటికన్నా ఈరోజు బాగుంటాయి, ఈ రోజు కన్నా రేపు బాగుంటాయి అన్న ఉద్దేశంతో మనం ఒక నిర్దిష్టమైన ప్రభుత్వాన్ని ఎన్నుకుంటాం. ఎన్నుకునేటప్పుడు ఆ ప్రభుత్వంలో ఉండేవాడు నేను నీ కోసం అది చేస్తాను, ఇది చేస్తాను అని అధికారంలోకి వచ్చిన తర్వాత వాడు చేస్తున్నాడా లేదా, వాడు పెట్టుకున్న ప్రామిసెస్, వాడు చేసిన ప్రామిసెస్ నిలబెట్టుకున్నాడా లేదా అని మానిటర్ చేయడానికి సంవత్సరానికి 3 అసెంబ్లీ సెషన్స్ మనం పెట్టుకుంటున్నాం. నేషనల్ లెవెల్లో పార్లమెంట్ సెషన్స్, స్టేట్ లెవెల్లో అసెంబ్లీ సెషన్స్. నేను చేశాను అని ఒకడు చెప్పినప్పుడు, లేదు నువ్వు ఇవి చెయ్యలేదు, ఇది సమాజానికి నువ్వు చెయ్యట్లేదు, చెయ్యాలి అని చెప్పటానికి ఒకడు ఉండాలి. సో దానికి ఒక కన్వెన్షన్ ఉంది. ఆ కన్వెన్షన్ ఏంటంటే, అసెంబ్లీలో సహజంగా అసెంబ్లీ కానీ పార్లమెంట్ కానీ 10% కన్నా తక్కువ సీట్స్ని రిప్రజెంట్ చేస్తున్న ఏ పొలిటికల్ పార్టీ కూడా ప్రతిపక్షంలోకి రాదు అనేది ఒక కన్వెన్షన్ పెట్టుకున్నారు. కండిషన్ సప్లై మళ్ళీ దీనికి అదేంటి అంటే, ఒక బేసికల్లీ పార్లమెంట్లో ఇప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్ పార్లమెంట్లో బీజేపీ, ఆర్జేడీ, కాంగ్రెస్, అన్నాడీఎంకే, డిఎంకే ఇట్లా రకరకాల పార్టీస్ ఉన్నాయి. సో అటువంటి పార్టీస్లో మల్టిపుల్ నెంబర్ ఆఫ్ పార్టీస్ ఉన్నప్పుడు ఒక నేను కూడా ప్రతిపక్షంగా గుర్తించండి అని అడగటానికి నీకు 10 సీట్లు, 10% శాతం సీట్లు వస్తే నిన్ను గుర్తిస్తాము అని చెప్పడానికి ఆ కన్వెన్షన్ పెట్టుకున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో there is only 2 party rule. ఒకటి వచ్చేసి కూటమి, రెండోది వచ్చేసి ysrcp. సో మీరు అనొచ్చు మళ్ళీ జనసేన ఉంది కదా అంటే, Janasena is not opposing the government, it is along the government, it is with the government. So ఇద్దరు గవర్నమెంట్ రన్ చేస్తున్నప్పుడు వాళ్ళలో ఒకరిని మనం ప్రతిపక్షంగా చూడలేం. కాబట్టి మేము ప్రపంచానికి ఏదో చేశాము లేదా ఇది చేస్తాము అని మీరు చెప్తున్నప్పుడు దాన్ని ఖండించటానికో, దాన్ని సపోర్ట్ చేయడానికో, దాంతో వాదించటానికో, మీకు అనుకూలంగానో వ్యతిరేకంగానో మాట్లాడడానికి ఒకడు ఉండాలి. నాలాంటి వాడిని రానియరు కదా, లేదా వీడియో చూస్తున్న మీలో ఎవరిని రానియరు కదా అసెంబ్లీలోకి. మేము వచ్చి మాట్లాడతామంటే మనందరము సమూహంగా ఒక పార్టీని రిప్రజెంట్ చేస్తున్నాం, ప్రతిపక్షంగా మా సమస్యలు మీరు మాట్లాడండి సార్ అని చెప్పడానికి ఒక ప్రతిపక్ష పార్టీ ఉంటుంది. 10% కన్వెన్షన్ అనేది ఇక్కడ అప్లికబుల్ కాదు, ఎందుకంటే it is not a multi party rule, it is a single party rule. Only 2 Position and opposition. నువ్వేదో చేస్తున్నానని చెప్తున్నప్పుడు నిన్ను ప్రశ్నించడానికి మా తరఫున ఒకడు వాయిస్ రైజ్ చేయాలి అంటే వాడికి ప్రతిపక్ష హోదా నేను ఇవ్వను, నీకు ప్రతిపక్ష హోదా నేను ఇవ్వను, నీకు మాట్లాడే హక్కు నేను కల్పించను, ఏమన్నా చేసుకోపో అని సాక్షాత్తు విజనరీగా చెప్పుకోబడుతున్న చంద్రబాబు నాయుడు గారు 75 సంవత్సరాలు, 45 సంవత్సరాల రాజకీయ జీవితం, ఎన్నో ఒడిదొడుకులు చూసుకున్న చంద్రబాబు నాయుడు గారు ఆ మాట అనొచ్చా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ లాంటి వాడో లోకేష్ లాంటి వాడో మాట్లాడితే దాన్ని మనం క్షమించి వదిలేస్తాం. ఎందుకంటే వాళ్ళ ఏజ్ తక్కువ, పవన్ కళ్యాణ్కి జ్ఞానం తక్కువ, లోకేష్ ఎంత రాజకీయ వ్యవస్థల్లో ఆ కుటుంబంలో పెరిగినా కూడా మొన్న మొన్నటి వరకు కూడా, మొన్న మొన్నటి రీసెంట్ వెరీ రీసెంట్ టైమ్స్ వరకు కూడా నారా లోకేష్కి సరైన అవగాహన లేదు. ఇప్పుడు కూడా ఆయన అసెంబ్లీ ఫ్లోర్ మీద ఏం మాట్లాడుతున్నాడో కూడా స్పృహ లేకుండా మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఉండాల్సిన బాధ్యత ఎవడికి? ఒకే ఒక్క వ్యక్తికి, అది చంద్రబాబు నాయుడు గారికి. Because of his age, political experience and his claim as a visionary. Visionary అని క్లెయిమ్ చేసుకుంటున్నప్పుడు మీ వయస్సుకు, మీ అంత పెద్ద వయస్సు, దేశంలోనే సీనియర్ పొలిటీషియన్ అని చెప్పుకుంటున్న మీరు 6 కోట్ల ప్రజల సమస్యలను వినిపించటానికి ప్రతిపక్షాన్ని అలౌ చేయకుండా మాకు మేమే మాట్లాడుకుంటామని అత్యంత ప్రెషియస్ అసెంబ్లీ సెషన్స్ని మీరు నిర్వీర్యం చేస్తున్నారు. అసలు tdp కూటమిలో ఉన్న ఎవరికి జీతాలు తీసుకునే అర్హత లేదు. ఎందుకంటే you are not allowing people to raise their voices, you are not allowing people to speak up. మా వాయిస్ని మీకు వినిపించకుండా మిమ్మల్ని మీరు ఒక అద్దాల మేడలో కూర్చొని క్లాసుగా ఖరీదైన క్యాంటీన్లో 3 రూపాయలకు 4 రూపాయలకు బ్రేక్ఫాస్ట్లు భోజనాలు తినుకుంటా మా సమస్యల గురించి మాట్లాడే అవకాశమే లేకుండా చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తి హీస్ క్లియర్లీ సేయింగ్ ప్రతిపక్ష హోదా ఇవ్వండి, మేమొచ్చి మాట్లాడతామని. ప్రతిపక్ష హోదా ఇవ్వటం మీ ధర్మం. It is not about Jaganmohan Reddy or CPI Narayana or some XYZ. It is about your responsibility to allow opposition to talk on the floor about the people's issues. అదే మీకు చేత కాక మిమ్మల్ని మీరే పొగుడుకుంటూ మీ పాలసీలు మీరే నిర్ణయించుకుంటూ వాటిని అవి రైటో రాంగో ఒక చర్చ అనేది లేకుండా రేపొద్దున మీరు ఓడిపోతే ఇది one of the biggest reason. ఎందుకంటే మంచి చేస్తున్నారో చెడు చేస్తున్నారో మీకు చెప్పే వాడే లేకుండా పోతే మీరు ఏం చేస్తున్నారో మీకు ఎవడు చెప్తాడు? ఎంతసేపు సోషల్ మీడియాలోనో మీ చుట్టూనే భజనగాళ్లను నమ్ముకొని ఎలా బ్రతుకుతారు? అపోజిషన్ వాయిస్ రైజ్ చేసినప్పుడే కదా మీరు చేస్తుంది రైటో రాంగో మీకన్నా తెలుస్తుంది. మీరు చేస్తుంది రాంగ్ మాకు తెలుస్తుంది, కానీ మేము చెప్పడానికి మీరు అలౌ చేయాలి కదా. ప్రతిపక్షాన్ని అలౌ చేయని ప్రభుత్వం నిజంగా మిమ్మల్ని చూసి మీరే సిగ్గుపడాలి. ఇది జగన్మోహన్ రెడ్డి మీద కోపంతో మీరు చేస్తున్న, మీరు తీరని అన్యాయం ఎవరికి చేస్తున్నారంటే ప్రజలకు చేస్తున్నారు. మీకు మీరే అన్లిమిటెడ్ ద్రోహం చేసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీగా మీరు ఇది ఎందుకు ఆలోచించలేకపోయారు? ఇటువంటి మాటలు నేను లోకేష్కో పవన్కో చెప్పలేను, because they don't understand such things. Only a visionary అని చెప్పుకోబడుతున్న మీరు మాత్రమే అర్థం చేసుకుంటారని సూటిగా మీకే మెన్షన్ చేసి చెప్తున్నాను ఈ వీడియోలో.